Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం చాక్లెట్ చేసుకుందామండి. కేవలం కోకో పౌడర్ చక్కెర ఉంటే చాలు మనకు. అంతే అండి, తొందరగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బయట నుంచి ఎలా తెచ్చుకుంటామో అలాగే సేమ్ ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ చాక్లెట్ అయితే. బాగా చూడండి. ఫస్ట్ మనం ఒక గిన్నె తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చూడండి, అరకప్పు అయితే మనం చక్కెర తీసుకున్నామండి. పంచదార పొడి మిక్సీలో చేసుకొని ఈ అరకప్పు తీసుకోవాలి, ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు అండి మనం కోకో పౌడర్ తీసుకోవాలి. ఇది ఈ పౌడర్ని మనం ఇందులోనే వేసుకోవాలి. అలాగే మనం ఒక పావు కప్పు మనం బటర్ తీసుకోవాలండి. మన మన ఇష్టం అండి, బటర్ అయినా మనం ఏదైనా తీసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్ అయినా మనం. నేనైతే ఒక కప్ పావు కప్పు తీసుకున్నానండి బటర్, నేను ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు అండి చిక్కటి పాలండి, మనం చిక్కటి పాలు తీసుకోవాలి. తీసుకొని ఈ పాలు కూడా మనం ఇందులో వేసుకోవాలి. మన దగ్గర పాలు పొడి ఉంటే గిన పాలు పొడి అయినా వేసుకోవచ్చండి మనం. ఒక అరకప్పు నేనైతే చిక్కటి పాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం డ్రాప్స్ అయితే మనం వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం బాగా చెంచా తీసుకొని మొత్తం అంతాని కలప కలుపుకోవాలి. చూడండి, మనం ఇలాగైతే మనం బాగా కలిపేసుకున్నాం అంతటిని మొత్తం, ఏమి గుండలు ఏం కట్టకుండా మనం బాగా కలుపుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం స్టవ్ వెలిగించుకొని గిన్నెలో ఒక నీళ్ళు వేసుకోవాలండి. ఒక గిలాస్ నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మనం కలుపుకున్నాం కదండి బాగా. ఇది కలుపుకున్న తర్వాత మనం ఈ గిన్నెలో ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని కలుపుకుంటా మనం ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. చూడండి, మనకి ఇలాగైతే రెడీ అయింది. మనకు చూసారా, ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఐస్ క్యూబ్ వేసుకుంటాం కదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం ఫ్రీజర్లో. అదని ఒక కొద్దిగా బటర్ అయినా నెయ్యి అయినా మనం రాసుకోవాలండి. రాసుకొని ఇప్పుడు ఇందులో మనం ఈ చాక్లెట్ మిశ్రమం చేసుకున్నాం కదండి, ఈ కొద్ది కొద్ది తీసుకొని మనం దీంట్లో వేసేసుకోవాలండి. ఇలాగా ఇలాగ అన్ని దాంట్లో వేసుకోవాలి. చూడండి, మనం అన్ని దాంట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇది మనం ఫ్రిడ్జ్లో పెడదామండి. ఒక గంట అయినా అర్ధ గంట అయినా మనం పెట్టుకుందాం ఫ్రిడ్జ్లో. ఇప్పుడు అంతే అండి, అయిపోయింది, రెడీ అయిపోయింది మనకు హోమ్ మేడ్ చాక్లెట్ అయితే. లైక్ చేయండి.